హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ Pamujula. Welcome Pamujula vlogs. ఈరోజు మనం శ్రీ పతిత పాబన్ మంగళ ఆలతి దర్శనం గురించి తెలుసుకుంటామండి. ఇది పూరిలో జరుగుతుంది, ఒరిస్సా రాష్ట్రంలో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పూరి ఒరిస్సా రాష్ట్రంలోని పూరి జగన్నాథ ఆలయంలోని టెంపుల్ దగ్గరకు వచ్చాము. డోర్స్ ఓపెన్ చేస్తున్నారు చూడండి. పైన అమ్మవారు ఉన్నారు. డోర్ ఓపెన్ చేయడానికి స్వామివారు బాగా శుద్ధంగా కాళ్ళు చేతులు కడుక్కొని కొన్నిట్లో వెలించి వెళ్తున్నారండి ఓపెన్ చేయడానికి. గేట్లు ఓపెన్ చేసిన తర్వాత దర్శనం కల్పిస్తుంది. ఓపెన్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. గేట్లు ఓపెన్ చేసి లోపలికి వెళ్తున్నారు. స్వామివారి ముందు ఉన్న గేట్ ఓపెన్ చేస్తున్నారండి. స్వామివారి దర్శనం మనకు కల్పిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. స్వామివారిని చూడడానికి చాలా ఆనందంగా ఉందండి నాకు. మీరందరూ చూసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. చూడండి, స్వామివారి హారతిస్తున్నారు పంతులు గారు. ఇది పూరి జగన్నాథ ఆలయంలో జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు 27/11/2024న జరిగిన కార్యక్రమం అండి ఇది. మీరందరూ చూసి తరించాలని కోరుకుంటున్నాను. వీడియో పూర్తి వరకు చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మరిన్ని వీడియోలు మేము తయారు చేయడానికి మాకు సంతోషం కలుగుతుందండి. మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, స్వామివారు అయ్యవారు ఇచ్చిన హారతి వెలుగుల్లో ఎంత అందంగా కనపడుతున్నారు. మనం చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. హారతి ఇచ్చిన తర్వాత బయటికి తీసుకొస్తున్నారు. బయటికి తీసుకొచ్చి కూడా హారతి ఇస్తున్నారు. బయట ప్రజలందరికీ హారతి చూపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. కళ్ళకద్దుకోండి. ప్రజలందరూ హారతి చూపించిన తర్వాత మళ్ళీ దేవుడి కాడికి వెళ్ళి ఇంకో హారతి ఇస్తున్నారండి. ఇది పంచముఖ హారతిలాగా ఇస్తున్నారండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాము. చూడడానికి చాలా ఆనందంగా ఉండండి. ఇలాంటి దర్శనం ఎప్పుడూ కలగదండి. ఎప్పుడో అనుకుంటే కానీ జరగదండి. దేవుడు మనకి అందు ఉండి ఇలాంటి దర్శనం మనకు కల్పిస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, దర్శనం ఎంత బాగా కనపడుతుందో స్వామివారు.
మీరందరూ ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. అందరూ చూడాలనుకున్న వాళ్ళందరికీ దర్శన భాగ్యం కల్పించండి. అది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఇస్తున్నారు. ఇది 27/11/2024 జరిగిన హారతి అండి. అది ఇది పూరి జగన్నాథ ఆలయం జరుగుతుంది ఈ కార్యక్రమం. పూరి జగన్నాథ ఆలయం చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం రథయాత్ర జరుగుతుందండి. రథయాత్ర ఎలా జరుగుతుందండి చాలా చూడడానికి చాలా కష్టం అండి. ఎంత జనాభా విపరీతంగా వస్తారు. నేను కూడా దర్శనం కోసం వెళ్ళాను, కానీ రథయాత్ర టైంలో కాదండి, మామూలు విడిగా వెళ్ళాము. చాలా అందంగా ఉంటుందండి దేవాలయము. చాలా పురాతనమైన ప్రసిద్ధి చెందిన దేవాలయం అండి. రాతి కట్టడము. అక్కడ స్వామివారికి భోజనం ప్రసాదంగా ఇస్తారండి. స్వామివారికి భోజనం చెల్లించి మనకు ప్రసాదంగా ఇస్తారండి. చూడండి ఫ్రెండ్స్, అందరికీ హారతి ఇస్తున్నారు స్వామివారు. హారతి అందుకోండి. చూడండి ఫ్రెండ్స్, హారతి అయిపోయిన తర్వాత లోపల లైట్ వేశారు. ఇప్పుడు వరకు లైట్ ఆఫ్ లో ఉండింది. హారతి ఇచ్చే హారతి వెలుగులోనే స్వామివారిని మనం దర్శనం కలిగి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను friends. Please like, share and subscribe friends. Thank you very much watching for video.